యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గుండ్లగూడెం గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, తెల్ల రేషన్ కార్డుల ఎంపిక గురించి గ్రామ సభలో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఆర్ఓ అంజిరెడ్డి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ ఇందిరమ్మ ఇళ్ల కోసం, నూతన రేషన్ కార్డుల కోసం, ఇతర సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవాలని పిలుపునిస్తూ దరఖాస్తు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, ఎలాంటి ఆందోళనలకు గురికావాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి దూసరి మురళీధర్, బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ ఏసిరెడ్డి మహేందర్ రెడ్డి, దూసరి విజయ ఆంజనేయులు, జుకంటి పౌలు, భైరపాక ఇసాక్, పాల సంఘం చైర్మన్ మైదం రంగయ్య, కేతావత్ నరేష్ నాయక్, కేతావత్ శ్రీను నాయక్, కేతావత్ రవి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక ఒక విషయం ఏంటంటే అవసరం లేదు ఇక్కడ వేటికి కూడా అతీతంగానే అందరికీ ఇక్కడ పెట్టడం ఉద్దేశంతో కూడా ఏంది అని అంటే ఏముంది అని అంటే రైతు భరోసాలో ఆటోమేటిక్ గా మళ్ళీ మేము ఎంటర్ చేసేటప్పుడు చూపిస్తుంది. ఇప్పుడు రేషన్ కార్డు యూనిట్స్ కూడా అది మేము చెక్ చేపిస్తుంటే ఆ ఫ్యామిలీలో కారు ఉంది అని చూపెడుతుంది, వాళ్ళకి ల్యాండ్ ఉందని చూపెడుతుంది. ఎందుకు అని అంటే కొన్ని కొన్ని విషయాలలో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కూడా అందకపోవచ్చు. అందినవి అక్కడ మేము పరి పరిగణలోకి తీసుకుంటే సిస్టమే యాక్సెప్ట్ చేయదు. రెండోది ఏమవుతుంది అని అంటే మీరు చెప్పిన ఏమన్నా కొంత ఏమన్నా చెప్పగలిగితే వాటిని కూడా పరిగణలోకి తీసుకోవడానికి వస్తుంది. జనరల్గా ఏంటంటే గ్రామ సభలో ఒకరి నుంచి ఒకరికి ఎందుకు గొడవ, మనకెందుకు అనేటటువంటిది అపో అందరికీ కూడా ఉంటుంది. ఒకరికి కంటు కావాలి అనేది ఎందుకు అనేది ఉంటుంది. కాబట్టి మనము ఇన్సిస్ట్ చేసేటటువంటి అవసరం లేదు. రెండోది ఏమవుతుంది అని అంటే ఈ అన్ని ఆధార్లు జాబ్ కార్డులో లింక్ అయినటువంటి అన్ని ఆధార్లకు సంబంధించినటువంటి ల్యాండ్ జనరేట్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనకు దరఖాస్తులో వచ్చినప్పుడు సింగిల్ ఆధార్ తోటి జనరేట్ అయింది కాబట్టి ఇందులో ల్యాండ్ డీటెయిల్స్ లేవు. కానీ ఎంటర్ చేసేటప్పుడు భర్తది, ఆ ఇంట్లో కొడుకులుంటే కొడుకులది, వీళ్ళ ఆధార్లు కూడా ఎంటర్ చేయాలి. ఇవి ఎంటర్ చేసినప్పుడు ఆ ల్యాండ్ డీటెయిల్స్ అనేది క్యాచ్ అవుతాయి. అందులో మనం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. అందుకనే కూడా మిమ్మల్ని పేరు పేరు చదివి వీళ్ళకు ఉందా లేదా అని పర్టికులర్ కూడా అడగట్లే. ఎందుకు అని అంటే ఎవరన్నా ఒకరు ఉంది అని అంటే ఇంకోళ్ళు ఎక్కడ ఉంది నీకు లేదా అని అనవసరమైన వాదనలు వస్తాయి. కాబట్టి దాంట్లో ఏం అపోహ అవసరం లేదు. ఇక్కడ ఏదైతే ఉందో
రైతు భరోసా పథకము మన ప్రభుత్వము ఈ రైతు భరోసా పథకం కింద మనకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఎకరాకి ఆరు అంటే మన సీజన్ కు ఆరు వేల చొప్పున మనకి పన్నెండు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే మనకి సాగుకు యోగ్యమైన భూమికి మనకు రైతు భరోసా పథకం వర్తిస్తుంది. కాబట్టి సాగుకు యోగ్యంగాని భూములను గత వారం రోజులుగా మనము ఎంక్వైరీ చేసి సాగుకు యోగ్యంగాని భూములు అంటే ఇళ్లకు, ప్లాట్లకు మారినాయి, రియల్ ఎస్టేట్ కింద మారినాయి, గుట్టలకు, పుట్టలకు, తర్వాత ఈ గుళ్ళు రాళ్ళు రప్పలున్న భూములకు మనం ఈ రైతు భరోసా పథకం నుంచి కూర్చోండి, కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి.